చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే లేజర్ జార్జెట్లో అయితే వచ్చేసాయి. అలాగే షిఫాన్లో ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి వన్ నైంటీ నైన్ అండి. సారీ లెంత్ వచ్చేటప్పటికి five point two to five and half length అయితే వస్తుంది. లైట్గా మిస్ప్రింట్ కూడా ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. అలాగే కాస్ట్ అయితే నూట తొంభై తొమ్మిది రూపాయలు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్. That మనకి ఏంటంటే ఆరేడు పీసులే ఉన్నాయి. నేను క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ఏంటంటే ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికైనా సెట్ అవుతాయి. ఆల్ ఓవర్ డిజైన్సే కాబట్టి ప్రాబ్లం ఉండదు. కాస్ట్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ కావాలి అన్న సింగిల్ కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి నూట తొంభై తొమ్మిది మాత్రమే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్కి విత్ షిమ్మర్ లైన్స్ అనమాట. ఇవి మాకు పడింది అదే ప్రైస్, బట్ కాకపోతే కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. వీడియో కూడా చాలా చిన్న వీడియో అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదిగోండి ఇలా మరకలు వచ్చాయి. ఇవేంటంటే మీరు కటింగ్లో లాంగ్ ఫ్రాక్కి అలా డిజైన్ చేసుకోవడానికి కటింగ్లో అయితే వెళ్ళిపోతాయి. నూట తొంభై తొమ్మిదికి ఏమొస్తున్నాయి చెప్పండి, మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది లెంత్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ మనకి ప్లస్సే ఉంది. మంచి ఎల్లో కలర్కి షిమ్మర్ కలరు, మెటీరియల్ కూడా చాలా బాగుంది. కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్లో మనకి ఏంటంటే షిమ్మర్ లైన్స్ అనమాట. మెటీరియల్ అయితే చాలా బాగుంది. అది మీరు ఏంటి కట్టుజంగులోకి యూస్ చేసుకుంటామన్నా సారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే కుచ్చులలోకి అలా వెళ్ళిపోతుంది. రిమైనింగ్ అంతా సారీ అయితే బాగుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేయించుకోవాలి అని అనుకుంటే అసలు మీరు వర్రీ అనేది పెట్టుకోకుండా తీసుకోవచ్చు. యాక్చువల్గా చెప్పాలంటే మీకు ఫోర్ మీటర్ కాస్ట్కే సారీ వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి ఇలా బోర్డర్ స్టైల్ అయితే వస్తుంది, షిబోరి స్టైల్ వస్తుంది అనమాట. ఇది కూడా ప్రైస్ అంతే నూట తొంభై తొమ్మిది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. బాగుందండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. బట్ లెంత్ మాత్రమే మనకి తక్కువ వచ్చాయి కాబట్టి మనం ఈ ప్రైస్ ఇచ్చేస్తున్నాము. యాక్చువల్గా సిక్స్ మీటర్స్ లెంత్ అని చెప్పారు, బట్ నేను తెచ్చాక కొలిస్తే five point two to five and half కూడా లేవు. అందుకే వీడియో ఇవ్వడం లాస్ అయితే అయింది అని చెప్పి ఆ ప్రైస్కి వదిలేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మొత్తం చూసేసి ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ that singles అండి. వీటిల్లో మళ్ళీ ఇంకోటి ఉందా ఇంకోటి ఉందా అని మాత్రం అడగొద్దు. మిస్ప్రింట్స్ అయితే ఉంటాయి, అది కూడా చెప్పేస్తున్నాము క్లియర్గా. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.